ఈరోజు గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు దంపూరు గ్రామంలో ఉన్న శ్మశాన శ్మశానాన్ని చుట్టూ ముళ్ళ కంపలు వినియోగం లేకుండా గందరగోళంగా ఉండింది. దానిలో భాగంగా ఈరోజు క్లీన్ చేపిస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి గతంలో రీసర్వేలో పొరపాటు జరిగి ఆక్రమణకు గురై ఉన్నది. మామూలుగా రికార్డు ప్రకారం తొంభై ఒక్క సెంటు ఉండాల్సిన భూమి అరవై ఒక సెంట్లు చూపిస్తున్నారు. కొరవ భూమిని ఆక్రమించుకుని ఉన్నారు. సో చాలా ఇబ్బందికరంగా ఇబ్బందికరంగా ఉంది. అధికారులకి ఎన్ని పర్యాయాలు చెప్పినా కూడా చూస్తున్నాము చేస్తున్నాము అంటున్నారు, కానీ ఆక్రమణ తొలగించడం లేదు. ఈ విషయమై గౌరవ శాసనసభ్యులు మా గ్రామ దంపూరు గ్రామం మీద దయ ఉంచి శ్మశాన స్థలం ఆక్రమించిన స్థలాన్ని తిరిగి శ్మశానానికి కేటాయించి వలసిందిగా అధికారులను ఆదేశించాలని కోరుచుకుంటూ, అదేవిధంగా వర్షం వచ్చినప్పుడు శ్మశానంలో ఎక్కువ నీళ్ళు నిలబడుతూ ఉన్నాయి. ఎటువంటి కార్యక్రమానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మా మీద దయ ఉంచి దానికి మట్టి తోలిచే విధంగా చేయవలసిందిగా కోరుతున్నాము.